పల్లెల్లో పుట్టినవారు కూడా అలాంటి కొండ ప్రాంతాల్లో తిరగలేరు. అవకాశం దొరికితే విరుచుకుపడే నక్సల్స్ ఉంటారని తెలిసి కూడా వైసీపీ అధినేత చేసిన సాహసం అనన్య సామాన్యం. కొందరు మూర్ఖులు ఓట్ల కోసమంటూ నిందలు వేయొచ్చు, కానీ తమకంటూ ఎవరు లేని ఈ కొద్ది మంది అభాగ్యులకి అండగా ఉండాలన్న ఆలోచనకి సలాం. దశాబ్దాల పాటు రాజకీయాలు చేసిన నాయకులు మన రాష్ట్రంలో తిరగని ప్రాంతం ఉందేమో కానీ అతి తక్కువ కాలంలో రాష్ట్రంలో నీవు కాలు పెట్టని పల్లె, గూడెం, తండా లేదంటే అతిశయోక్తి కాదు. ఎంతటి భయంకర రోగి అయినా ఆప్యాయంగా హత్తుకుంటావు. శుభ్రత పాటిస్తారో లేదో కూడా తెలియని గుడిసెవాసుల ఇంట్లో భోజనం చేస్తావు. నూనె జిడ్డు అంటుతుందేమోనని కొందరి తలపై చేయి వేయడానికే అసహ్యపడుతున్న నేడు పేదల తలలపై ఆత్మీయంగా ముద్దు పెట్టుకుంటున్నావు. కామెడీ నటులు కూడా అభిమానులపై అసహనం చూపిస్తుంటే సెక్యూరిటీ వారిని తప్పించి మరీ అందరికీ ఓపిగ్గా సెల్ఫీలు బహుమతులు ఇచ్చావు. కాళ్ళు తొక్కినా, చేతులు గుచ్చినా, లాగినా విసుగే నీలో కనిపించలేదు. దివంగత సీఎం వైఎస్ బిడ్డను కదా నువ్వు. నీ రాజసం ఊరికే పోతుందా? అందుకే ఎన్నికల ప్రచారానికి దూరం చేస్తూ 16 నెలల అక్రమంగా జైల్లో ఉంచినప్పటికీ పార్టీ పెట్టిన అనతి కాలంలో 45% ప్రజలు మన్నలందుకున్నావు. గెలిచింది వాళ్లే అయినా ప్రజల గుండెల్లో రాజువి నువ్వే. ప్రజల బాధలు పటాపంచలు చేసేందుకు పేదల ఆశాకిరణమై వస్తావు. నువ్వు అఖండ విజయుడవై విరాజిల్లే సమయం సమీపంలో ఉంది. ఓ ప్రజానాయకుడా, అందుకో ఆంధ్రుల శతహస వందనాలు అంటూ రంపచోడవరం టూర్ని ఉద్దేశించి Jagan అభిమానులు సోషల్ మీడియా వేదికగా పోస్టింగులు చేస్తున్నారు. ప్రస్తుతం ఈ కథనం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.